హాయ్ అండి, welcome back to my channel Lavanya embroidery vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే కొన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ని మీతో ఈరోజు వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అన్నీ కూడాను బ్యూటిఫుల్గా వచ్చాయి. స్టిచ్చింగ్ అయిపోయి కొన్ని ఉన్నాయి, స్టిచ్చింగ్ అవ్వకుండా చేసిన కొన్ని డిజైన్స్ ఉన్నాయన్నమాట. కొత్త డిజైన్స్ కూడా ట్రై చేశానండి. అయితే వాటి ప్రైజెస్ కూడా ఈ వీడియోలో అయితే మీకు మెన్షన్ చేస్తాను, ఖచ్చితంగా మెన్షన్ చేస్తానండి. ప్రతి వీడియోలో నేను వేసిన డిజైన్స్ నెంబర్స్ అలాగే వాటి cost కూడా మెన్షన్ చేస్తున్నాను అనమాట. అయినా కూడా మీరు పెట్టట్లేదు అని నాకు కామెంట్స్లో ఇంకా చేస్తున్నారు అనమాట. కామెంట్ చేస్తున్నారు వాట్సాప్లో కానివ్వండి, అలాగే మన ఛానల్లో వీడియో కింద లాస్ట్ వీడియోస్లో కూడా నేను ప్రతి డిజైన్కి నెంబరు ఖచ్చితంగా ఆ డిజైన్ యొక్క నెంబరు, అలాగే ఆ డిజైన్కి నేను ఎంత cost తీసుకుంటున్నాను అసలు అంటే మినిమంగా అనమాట నేను తీసుకునేది. మరి టూ మచ్గా ఏమి ఉండవు అనమాట. మన దగ్గర రీజనబుల్గా ఉంటాయండి ప్రైజెస్. ఫినిషింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయన్నమాట. ప్రతి డిజైన్ కూడాను చాలా బాగుంటుంది. సో అందుకనే ఖచ్చితంగా నేను cost కూడా ఈ వీడియోలో అయితే మీ ప్రతి వీడియోలో నేను ప్రతి డిజైన్కి కూడాను cost అనేది మెన్షన్ చేస్తాను. కాకపోతే వీడియో ఎండింగ్లో అయితే పెడతానమాట, అది ఒకసారి గమనించండి. ఫస్ట్ డిజైన్ వచ్చేసి శారీ చూద్దామా. ఫస్ట్ శారీ ఈ విధంగా baby pink and silver zari అండి, టూ కాంబినేషన్స్లో వచ్చింది. అసలు మెయిన్ కలర్ కాంబినేషన్ వల్ల ఈ డిజైన్ చాలా బాగుందండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలాగా పర్పుల్లో వచ్చిందనమాట. కాంట్రాస్ట్గా baby pink and purple combination అయితే చాలా బాగుంటుంది అనమాట. దీనికి మనం ఈ విధంగా అయితే డిజైన్ చేసాము. అయితే ఈ కస్టమర్ వచ్చేసి మన సబ్స్క్రైబర్ అండి. అయితే మన ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవుతారంట. కానీ ఆల్మోస్ట్ అండి ఇప్పటి వరకు ఒక వన్ మంత్ నుంచి నేను మీకు చూపించిన ప్రతి డిజైన్ కూడాను మన ఇన్స్టాగ్రాము అలాగే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసి వచ్చిన వాళ్ళవి, అలాగే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకున్న వాళ్ళవి అనమాట. చాలా మటుకు ఈ ఒక వన్ మంత్ నుంచి నేను మీకు చూపించిన డిజైన్స్ అన్నీ కూడాను సో ఆ విధంగా వేసినటువంటి వాళ్ళవే అనమాట. మన సబ్స్క్రైబర్స్ అని చెప్పేసి మన ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ ద్వారా మన వైజాగ్లో ఉన్న వాళ్ళందరూ మన షాప్కి అయితే వచ్చి ఇవ్వడం జరిగిందనమాట. అలాగే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా మీకు నేను ప్రతి వీడియోలో నేను వేసిన డిజైన్స్ షేర్ చేస్తాను కదా, పలానా వాళ్ళది అని. సో నాకైతే ఆ విషయంలో అయితే సూపర్ హ్యాపీ అనమాట. చాలా చాలా గ్రేట్ఫుల్గా చాలా హ్యాపీగా ఉంది, అది మాటలో వర్ణించలేదన్నమాట. అయితే ఇది నాగమణి గారండి, మనకి బ్లౌజ్ వర్క్ అయితే చేయించుకున్నారనమాట. అసలు చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషను, అసలు వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. హ్యాండ్స్ చూడండి, అసలు మనకి రీజనబుల్గా ఫ్రెండ్లీ బడ్జెట్లో ఇంత హెవీ లుక్ వచ్చే డిజైను అసలు ఎంత బాగుందో కదా. ఫినిషింగ్ అండ్ కలర్ కాంబినేషన్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఎంచక్క cut work pattern, cut work కూడా ఎంత నీట్గా వచ్చిందో. మెయిన్ మనకి కట్ వర్క్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా నీట్గా వస్తేనే ఆ ఫినిషింగ్ అనేది, ఆ డిజైన్ కూడా చాలా బాగా ఎలివేట్ అవుతుంది. అసలు ఈ పర్పుల్, ఇది డార్క్ పర్పుల్ మీద ఇలా baby pink and silver zari ఈ టూ కాంబినేషన్స్తో బ్యాక్ నెక్ అంతా ఆల్ ఓవర్ బూటీస్తో అసలు ఎంత బాగుందో కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి.
దీని ప్రైస్ అయితే ఖచ్చితంగా నేను మెన్షన్ చేస్తాను వీడియో ఎండింగ్లో, అయితే మిస్ అవ్వకుండా చూడండి. ఈ డిజైన్ నెంబరు, అలాగే ఈ డిజైన్కి ఎంత cost తీసుకోవచ్చో కూడా. చాలా బాగుంది. అయితే బార్డర్ వచ్చేసిందండి హ్యాండ్కి. ఫస్ట్ అయితే నేను అన్నాను బార్డర్ వచ్చేసింది కదా, వేరే బ్లౌజ్ పీస్ తీసుకుందామా అని చెప్పాను. అయితే వాళ్ళు ఏంటంటే సేమ్ ఎగ్జాక్ట్గా దొరకకపోతే మళ్ళీ శారీకి ఉన్న లుక్ అంత ఉండదు కదా, దీని మీద వేసేయండి. అందులో ఈ డిజైన్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానంటే నేను కూడా తనే మనకి రిఫరెన్స్ పిక్ చూపించారు, తనే చూపించారు అనమాట ఈ డిజైను. మీరు ఈ డిజైన్ వేస్తారా, మీ దగ్గర ఉందా అని. మన దగ్గర ఉందన్నమాట. ఇప్పుడు ఏంటంటే ప్రతి కస్టమర్ ఏంటంటే వాళ్ళే తీసుకొచ్చి మనకు చూపిస్తున్నారనమాట డిజైన్స్. మనం చూపించే పని లేదు, వాళ్ళే ఫోన్లో పిక్స్ అనేవి ఇంకా చూపిస్తూ ఈ డిజైన్ ఉందా మీ దగ్గర వేస్తారా అని చెప్పేసి అలా అడగడం అనమాట. సో మన దగ్గర ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఉంటాయండి మన దగ్గర డిజైన్స్. కస్టమర్కి ఎలాంటి డిజైన్ కావాలన్నా కూడా మన దగ్గర కస్టమైజేషన్ చేసి ఇవ్వగలం అనమాట. అసలు అయితే నేను అన్నాను దీని మీద అంతగా కనిపించదేమో అని ఫస్ట్ అనిపించింది, కానీ కానీ క్లాత్ కూడా కొంచెం ఇదేంటంటే కొంచెం ట్రాన్స్పరెంట్గా వచ్చింది. ఇది కొంచెం సీకో టైప్ అనమాట ఈ శారీ అండ్ బ్లౌజ్ కూడా సేమ్ మెటీరియలే. అయితే ఈ వర్క్ అనేది మెయిన్ ఈ వర్క్ అంత ఎక్కువ హెవీ కాదు, అంటే స్టిచెస్ మనకి చాలా స్మూత్గా నీట్గా వచ్చేస్తుంది కాబట్టి పర్లేదన్నమాట, బాగానే వచ్చేసింది. అసలు నీట్గా ఉంది, ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. ఫ్రంట్ నెక్ కూడా చూడండి ఇలాగ హెవీగా వచ్చేసింది చక్కగా. అసలు మొత్తం ఆల్ ఓవర్ టైప్లో కనిపిస్తుంది అనమాట వేసేసుకుంటే బ్లౌజ్. మెయిన్ నాకైతే కలర్ కాంబినేషన్ భలే నచ్చేసింది అసలు. స్టిచ్చింగ్ అయిపోయాక కూడా చూడండి కట్ వర్క్ ఎంత నీట్గా వచ్చిందో. మెయిన్ ఈ కట్ వర్క్ ఫినిషింగే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు నీట్గా రావాలండి. ఇది మనమే స్టిచ్చింగ్ చేయించామన్నమాట. మన దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంది కాబట్టి ఎవరైనా స్టిచ్చింగ్ కూడా వర్క్ చేసేసి స్టిచ్చింగ్ కూడా చేయమన్నా కూడా చక్కగా చేసేసి మీకు కొరియర్ అయితే నేను చేసేస్తాను. స్టిచ్చింగ్ cost అయితే సపరేట్ ఉంటుందండి, వర్క్ cost సపరేట్. నేను అలానే మెన్షన్ చేసి చెప్తాను వాట్సాప్లో మీరు మెసేజ్ చేసినప్పుడు. అయితే ఇలాగా జరీ మీద కూడా చక్కగా కనిపిస్తుంది కదా డిజైన్ అన్నది, చాలా బాగుంది. Silver zari and baby pink తీసుకున్నాను. ఎవరికైనా ఈ డిజైన్ నచ్చితే చక్కగా ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మనకి వాట్సాప్లో పెడితే కనుక మీకు నచ్చిన కలర్ కాంబినేషన్లో అయితే నేను చేసేసి మీకైతే నేను కొరియర్ అయితే చేస్తాను. కానీ ఒక ట్వంటీ డేస్ అయితే ఇప్పుడు ప్రజెంట్ పెళ్ళిళ్ళ సీజన్ కదండి, సీజన్ కదా, సో కొంచెం టైం టేకింగ్ అనమాట, కొంచెం అర్థం చేసుకోండి. ఒక అంటే ట్వంటీ డేస్ అని చెప్తున్నాను, ట్వంటీ డేస్ లోపల అయిపోతే మీకు బిఫోరే నేను పంపించేస్తాను వేసేసి. డిటీడీసీ కావాలంటే డిటీడీసీ, లేదు ఇండియా పోస్ట్ అది కూడా ఉందన్నమాట మనకి అవైలబుల్గా. సో ఇండియా పోస్ట్ కానీ డిటీడీసీ కానీ రెండిట్లో ఏది కావాలనుకుంటే వాళ్ళకి వాళ్ళ చాయిస్ని బట్టి నేనైతే కొరియర్ వేస్తానండి. ఫస్ట్ బ్లౌజ్ ఇదనమాట. Thank you so much అండి నాగమణి గారు. వీళ్ళు కూడా ఇచ్చి పాపం మన వైజాగ్లో ఉండి ఇచ్చినా కూడా చాలా రోజులు అయిపోయింది, దగ్గర దగ్గరగా ట్వంటీ డేస్ అనమాట. సో ఇంకా వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పేసి ఇంక రెడీ చేసేసాను నేను బ్లౌజు. నెక్స్ట్ బ్లౌజ్ అయితే ఇదైతే మన ఛానల్లో ఫుల్ హిట్ అయిన డిజైన్ అండి, cut work design, full hit అయిన design, trending design, cut work design అంటే ఇగో ఇదే గుర్తుకొస్తుంది మన channel and Insta page. Insta పేజ్లో అయితే అసలు ఎక్కువ మంది నాకు ఆర్డర్ చేసుకున్న డిజైన్ ఇదే అనమాట. యూట్యూబ్లో కూడా హ్యాంగింగ్స్ చూస్తున్నారా? ముందు హ్యాంగింగ్స్ చూపిస్తున్నాను మీకు ఎంత బాగా వచ్చాయో అని. అయితే కొంతమంది అడుగుతున్నారండి మన సబ్స్క్రైబర్స్, ఇది దీని నెంబర్ ఏమైనా ఉంటే చెప్పండి, హ్యాంగింగ్స్ వేసినటువంటి ఈ డిజైన్ నెంబర్ అని. ఇదైతే నేను ఓన్గా క్రియేట్ చేశానండి. సో దీనికి నెంబర్ అంటూ ఏమీ లేదు, ఓన్గా క్రియేట్ చేసి ఈ ట్యాజిల్ అనేది తయారు చేసి వేశాను. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చాయి. ఫ్లవర్ టైప్ ఒకటి వేసుకోవచ్చు, లేదా ఇలా డ్రాప్ షేప్లో వస్తుంది అనమాట. దీనికి ఇంకా కుందన్స్ అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అయితే ఈ కస్టమర్ కూడా ఏంటంటే మన ఇన్స్టా పేజ్ ద్వారానే మనల్ని అప్రోచ్ అయ్యారు, మన వైజాగ్లోనే ఉంటారనమాట. సో శారీ వచ్చేసి ఇలాగ టిష్యూ టైప్ అంతా వచ్చింది, ఎల్లో అండ్ సిల్వర్ ఈ టూ కాంబినేషన్స్ వచ్చాయన్నమాట. సో దీనికి విడిగా కాటన్ సిల్క్ అయితే నేనే తీసుకోమని చెప్పాను, ఎందుకంటే దీంట్లో వచ్చిన బ్లౌజ్ పీస్ ఏంటంటే అంతా టిష్యూ టైప్ వచ్చేసింది, ఇలా ఇలా వచ్చేసింది. ఇదిగోండి బార్డర్ ఇలా ఉంది కదా, ఇలా వచ్చేసింది. దీని మీద అసలు అసలు కనే కనిపించదు అనమాట డిజైన్ వేసిన. అయితే మనల్ని తీసుకోమంటే ఇంక నేనే తీసేసుకున్నాను. హాఫ్ పట్టు బార్డర్ కలర్ అనమాట. హాఫ్ పట్టు తీసేసుకొని ఇదిగోండి బార్డర్ ఇలా వచ్చింది. ఈ షేడ్ తీసేసుకొని దీంట్లో ఉన్న colour combinations yellow and silver zari, ఈ టూ కాంబినేషన్స్. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న పింక్ ఉందండి, ఇక్కడ పీచ్ పీచ్ పింక్ అంటాం కదా, సో ఆ పింక్ కూడా యాడ్ చేశాను. ఫినిషింగ్ అయితే అద్దరిపోయిందండి, కలర్ కాంబినేషన్ ఫినిషింగ్ చాలా బాగుందన్నమాట. ఇంకా స్టిచ్చింగ్ అయిపోయింది, వీళ్ళు కూడా ఇంకా ఇప్పుడు వస్తా ఉన్నారు. సో అందుకే త్వరగా మీకైతే షేర్ చేసేద్దామని వీడియో అయితే చేస్తున్నాను. షార్ట్ హ్యాండ్స్ అన్నారు, షార్ట్ హ్యాండ్స్ ఈ విధంగా ఇలా వేసాం. షార్ట్ హ్యాండ్స్ అంటే షార్ట్ హ్యాండ్స్ ఎల్బో కావాలంటే ఎల్బో వేసుకోవచ్చు, ఈ బుటీస్ అనేవి కొంచెం ఎక్స్ట్రాగా వస్తాయన్నమాట. ఫ్రంట్ నెక్ ఏంటంటే ప్రిన్సెస్ కట్. మనకి దగ్గర ఏంటంటే ప్రిన్సెస్ కట్ కావాలంటే ప్రిన్సెస్ కట్ మనం పెడతాము, అలాగే క్రాస్ కట్ కావాలంటే క్రాస్ కట్, లేదు అంటే బోట్ నెక్, అలా మీ ఇష్టం, కస్టమర్ చాయిస్ని బట్టి అనమాట. ఇలా హ్యాంగింగ్స్ అయితే ఈ విధంగా వేసేసాను. చాలా బాగుంది కదా ఈ డిజైన్, కలర్ కాంబినేషన్ కూడా చూడండి. ఎవరికైనా ఈ డిజైన్ నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని మన వాట్సాప్లో మనకి మెసేజ్ చేస్తే దాన్ని బట్టి ఇంకా మిగతా డీటెయిల్స్ అయితే నేను షేర్ చేస్తాను. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి సేమ్ డిజైనే, ఈ డిజైనే నెక్స్ట్ డిజైన్ కూడా. అయితే ఇది మనకి ఆన్లైన్ ఆర్డర్ అనమాట. చూడండి ఇలా డ్రాప్ షేప్ వేసాను కదా, ఇలా మన నెక్ మధ్యలో వేస్తే ఏంటంటే హ్యాంగింగ్స్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఇలా హ్యాంగింగ్స్ వేసుకోవడానికి సేమే, ఈ రెండు సేమే, కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్, అంటే ఇవి ఇవి కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ అనమాట. చూడండి ఇలాగా వేయించుకోవాలన్నమాట మీరు. ఒకవేళ ఇది ఇది నేను హైదరాబాద్ పంపించేసేయాలి, అపూర్వ గారు అనమాట. ఇది మనకు ఆర్డర్ చేసుకున్నారు హైదరాబాద్ నుంచి.
ఫినిషింగ్ అయితే సూపర్ ఉందండి. అయితే సేమ్ కలర్, అదే మనకి కలర్ శారీ కలర్ కాంబినేషన్ ఏంటంటే పిక్ పెట్టారు వాట్సాప్లో, మీకు నేను అది కూడా నేను స్క్రీన్ మీద యాడ్ చేస్తాను. ఏంటి కలర్ కాంబినేషన్ అన్నది, వాళ్ళది ఏంటంటే సీ బ్లూ అంటాం కదా, ఆ sea blue and gold zari combination sari వచ్చేసి. సో మనమైతే ఈ విధంగా డిజైన్ చేసాము. ఎక్కువగా గోల్డ్ జరీ హైలైట్ చేసేసి సీ బ్లూ అనేది అక్కడక్కడ ఇచ్చేసి హ్యాంగింగ్స్ కూడా అంతే ఇలా ఇచ్చామన్నమాట. చాలా బాగుంది కదా design, colour combination and finishing అయితే ఇంకా చెప్పక్కర్లేదు, సూపర్ అనమాట. నాకు మళ్ళీ సేమ్ డిజైనే ఇంకా ఒక మూడో నాలుగో నాలుగు బ్లౌజుల దాకా ఆర్డర్ అయితే ఉన్నాయి ఇదే డిజైను. నిజంగా చాలా బాగుంటుందండి ఈ డిజైన్ కూడాను. ఖచ్చితంగా ఎవరైనా చక్కగా ట్రై చేయాలనుకుంటే ఈ డిజైను చక్కగా ట్రై చేయొచ్చు. ఫినిషింగ్ మనకి ఏంటంటే మొత్తం ఇది మగ్గం లుక్ కనిపిస్తుంది అనమాట. మగ్గం లుక్ లాగా బాగుంటుంది. స్టిచ్చింగ్ అయిపోయాక మీరు చూసారు కదా, ఇదిగోండి లుక్ అనేది ఎంబోజ్ అవుతూ ప్రతిదీ డీటెయిలింగ్గా ఉంటూ ఎంబోజ్ అవుతూ చాలా బాగుంటుంది. స్టిచ్చింగ్ అయిపోయాక ఇలాగనమాట, స్టిచ్చింగ్ అవ్వకముందు ఇలాగా. ఒక ఐడియా కోసం మీకు ఆ స్టిచ్చింగ్ అయిపోయిన బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. చాలా బాగుంది కదా. ఫ్రంట్ నెక్ ప్రిన్సెస్ కట్ ఇలా స్ట్రైట్గా వేసాం. ప్రిన్సెస్ కట్ అంటే స్ట్రైట్గా వేస్తాం మనము, అదే క్రాస్ కట్ అంటే క్రాస్గా వేస్తాం అనమాట. డ్రాయింగ్ అనేది దాన్ని బట్టి డిజైన్ కూడా వస్తుంది అనమాట. సూపర్గా ఉన్నాయి, దేనికి అదే అన్నట్టుగా ఉన్నాయి కదండి కలర్ కాంబినేషన్స్. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకొక కొత్త డిజైన్ కూడా వేశాను, ఉండండి చూపిస్తాను. చూడండి ఈ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా మనకి ఆన్లైన్ ఆర్డర్ అండి. ఇది మనకి కిరణ్మయ్య గారు ఆర్డర్ చేసుకున్నారనమాట హైదరాబాద్ నుంచి. ఇంకా మెజర్మెంట్స్ అయితే మనకి పిక్ పెట్టేశారు, అంటే పిక్స్ పెట్టారు, మెజర్మెంట్స్ డీటెయిల్స్ అవన్నీ పెట్టారు. దాని ప్రకారం మనం ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేయించేసాము. అయితే సేమ్ డిజైను మగ్గం డిజైన్లో వాళ్ళు పిక్ పెట్టారు మనకి వాట్సాప్లో. సేమ్ ఉందా అండి ఈ టైప్ డిజైన్ అంటే నేను వె చూసి చెప్తాను, వెతుకుతానండి అని చెప్పాను. సో చూసి చూడగా చూడగా మనకి జేసీ క్రియేషన్స్లో అయితే దొరికిందండి. కొత్త డిజైన్ అనమాట. ఇంతవరకు నేను ఎక్కడా చూడలేదు, యూట్యూబ్లో ఎవరు వేసినట్టుగా ఎక్కడా చూడలేదు. మనమే ఫస్ట్ టైం అనమాట వేసింది మాత్రం ఈ డిజైను. ఎందుకంటే ఆ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. నేను సర్చ్ చేశాను అనమాట, ఎవరైనా ఒకవేళ వేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో జస్ట్ నేను చూస్తూ ఉంటాను కదా ఇన్స్టా కానీ లేదంటే యూట్యూబ్లో కానీ, ఎక్కడా అయితే కనిపించలేదు. సో సే మనకి ఈ డిజైను మగ్గంలో ఉన్న డిజైన్ యాజ్ it is దిగిపోయిందండి కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో. ఫినిషింగ్ ఫినిషింగ్ ఎంత బాగుందో అసలు. అయితే శారీ పిక్ కూడా మనకి వాట్సాప్ చేశారు. మీకు నేను శారీ పిక్ అండ్ వాళ్ళు పెట్టిన మగ్గం డిజైన్ రెఫరెన్స్ పిక్ కూడా మీకు యాడ్ చేస్తాను స్క్రీన్ మీద. ఈ విధంగా పాట్ షేప్ వస్తుంది, హ్యాంగింగ్స్ ఇలాగా మనం వేసాం. అంటే వీళ్ళు విడిగా హ్యాంగింగ్స్ అయినా వేయనా అంటే వద్దన్నారు, జస్ట్ ఇలాగా మనం ఇలా చిన్న గంటల టైప్ వేస్తాం కదా, సో ఇలా అయితే వేసేసాము.
వైట్ క్లాత్, వైట్ హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ తీసుకున్నాం. మనల్ని ఫ్యాబ్రిక్ తీసుకోమన్నారు. అండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా లైట్ లావెండర్ కలరు, అలాగే గోల్డ్ జరీ, ఈ టూ కాంబినేషన్స్తో ఈ విధంగా హైలైట్ చేసాము. బ్యాక్ నెక్ అంతా చూడండి చక్కగా బూటీస్ అయితే వచ్చాయి. కానీ ఇది సింపుల్గా అనిపిస్తుంది చూడడానికి, ఎంత టైం టేకింగ్ ఉనండి అసలు, చాలా టైం టేకింగ్. ఎందుకు అంటే అంతా మొత్తం ముడికుట్టే, ఈ ఫ్లవర్ అంతా ముడికుట్టే, ఈ మధ్యలోది ముడికుట్టే, ఈ ఫ్లవర్ అంతా ముడికుట్టే. ముడికుట్టే అంటే తెలిసిందే కదా ఎంత టైం తీసుకుంటుందో అసలు. చూడడానికి సింపుల్గా ఉంది. నేను నేను చెప్పాను కస్టమర్తో కూడా, ఏమండి ఇది ఇంత ప్రైస్ పడుతుందని పెట్టాను, అది చూడండి సింపుల్గానే ఉంది కదా తగ్గించండి అని. సరే ఓకే అని నేను ఇంకా ఓకే చేసుకొని డిజైన్ స్టార్ట్ చేశాక టైం చూస్తే బ్యాక్ నెక్కే మనకి త్రీ అవర్స్, బ్యాక్ నెక్ ఒక్కటి త్రీ అవర్స్ అండి. చూడడానికి అలా ఉందా, ఇది సింపుల్గా లేదు. ఇప్పుడు ఇది కూడా ఇది కూడా బ్యాక్ నెక్ త్రీ అవర్స్ పట్టింది. కానీ ఇదేంటంటే కాస్త ఎంబోజ్ అవుతూ ఇదంతా కూడా ఇది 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 ఒక రకంగా ఉంది, ఇది బాగుంది. ఇదేంటంటే చూడడానికి సింపుల్గా అనిపిస్తుంది, కానీ సింపుల్ కాదండి బాబోయ్, ఇది చాలా టైం టేకింగ్. హ్యాండ్స్ కూడా అంతే, హ్యాండ్స్ కూడా చాలా టైం తీసుకున్నాయి. ఎందుకంటే ముడికుట్టు, ఈ ముడికుట్టు వల్ల అనమాట. హ్యాండ్స్ కూడా చూడండి ఇలాగా ఇదంతా ముడికుట్టే అనమాట, మొత్తం డిజైన్ అంతా అలానే ఉంది. ఫ్రంట్ నెక్ కూడా అంతే. సో ఈ విధంగా వేసాం. ఇది కూడా ప్రిన్సెస్ కట్లో స్టిచ్చింగ్ చేయించేసాం మనమే. ఇంక ఇది కూడా కొరియర్ వేసేయాలి ఇంకా హైదరాబాద్కి. ఈ రెండు హైదరాబాద్ ఆర్డర్సే అనమాట, అండ్ వేరే వేరే వాళ్ళవి. ఇదేమో అపూర్వ గారు ఆర్డర్ చేసుకున్నారు. ఇలాగా మధ్యలో బుటీస్ వేసాం కాబట్టి చాలా బాగుంది. ఇదేమో కిరణ్మయ్య గారు అనమాట, వాళ్ళకి ఇంకా నేను కొరియర్ అయితే పంపించేసేయాలి హైదరాబాద్కి. నెక్స్ట్ ఇంకా ఇంకొక కొత్త డిజైన్ అయితే వేసానండి, అది కూడా సూపర్గా ఉంది, ఫినిషింగ్ చాలా బాగుందన్నమాట. ఇంకా కొంచెం థ్రెడ్స్ ఉన్నాయండి అక్కడక్కడ కట్ చేయాలి. చూడండి కొత్త డిజైను, ఇది నేను యానీ క్రియేషన్స్లో తీసుకున్నట్టున్నాను. అసలు ఫినిషింగ్ అయితే అద్దరిపోయిందండి, ఫినిషింగ్ చాలా బాగుంది. ఇంకా అక్కడక్కడ కుందన్స్ కుందన్స్ యాడ్ చేస్తే ఇంకా బ్యూటిఫుల్ లుక్ అయితే వచ్చేస్తుంది. కట్ వర్క్ డిజైన్, ఇదంతా కట్ వర్క్ వచ్చేసింది. నెక్ చుట్టూతా చిన్న చిన్న కట్ వర్క్ వచ్చేసి బ్యాక్ నెక్ అంతా ఈ విధంగా బుటీస్ వేసా. హ్యాండ్స్కి ఈ విధంగా సేమ్ నెక్కి వచ్చినట్టే ఇలా వచ్చేసింది. హ్యాండ్స్కి ఇంకా కూడా ఇలా బుటీస్ పెట్టేశాను. ఇంకా అక్కడక్కడ కుందన్ యాడ్ చేస్తే చాలా లుక్ వస్తుంది. గ్రీన్ అండ్ గోల్డ్ జరీ తీసుకున్నాము. శారీ కలర్ అన్నది జస్ట్ మనకు చెప్పారనమాట. సో దాన్ని బట్టి ఇది ఆన్లైన్ ఆర్డరే, ఇది ఢిల్లీ పంపించేయాలి. అంటే మేడం మొత్తం సిక్స్ బ్లౌజెస్ అన్నాను కదా, సిక్స్ బ్లౌజెస్లో ఇది ఫిఫ్త్ బ్లౌజ్, సిక్స్త్ అవుతుంది, మిషన్ మీద ఉంది. అది మీకు ఇప్పుడు చూపిస్తా ఉండండి. ఇంకా అయిపోతే మేడం కూడా ఇంకా పంపించేసేయాలి. జ్యోతి గారు అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. బాగుంది కదండి ఈ డిజైన్ కూడా. ఈ డిజైన్ నెంబరు అండ్ ప్రైస్ కూడా మీకు నేను మెన్షన్ చేస్తాను. డిజైన్స్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మిషన్ మీద ఇంకో బ్లౌజ్ చూపిస్తాను ఉండండి.
హ్యాండ్స్ ఒక్కటే అయినాయండి, ఇది హ్యాండ్స్ ఒక్కటే వేసాను, ఇంకా నెక్ వేయాలి. చూడండి ఎంత బాగుందో కదా ఈ డిజైన్, అద్దరిపోదండి, సూపర్ ఉంటుంది ఫినిషింగ్ అయితే. ఇది అయిపోయాక ఇంక మీకు వీలైతే నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను డిజైన్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉన్నాయో డిజైన్స్ కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.